మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
ఏసునామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం ఉపవాసం యొక్క శక్తి అనే అంశం ముప్పై ఒకటో భాగం ధ్యానించుకుందామండి. ఈరోజు పునీత కత్రీనమ్మ గారి ఉపవాసం, సియాన్నపురి కత్రీనమ్మ గారి ఉపవాసం.
మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
ఎలా తను దేవునికి సమర్పించుకొని యేసు ప్రభు యొక్క వధువుగా జీవించిందో మనం ధ్యానించుకుందాం. ఉపవాసం అంటే యేసు ప్రభుతో, దేవునితో వసించుట. మరి ఈ లోక విషయాలన్నింటిలో కూడా ఇంకా ఉపవాసం ఉండడం అంటే వాటికి గుడ్ బై చెప్పడం అన్నమాట. శరీర వాంఛలకి, లోక ఆశలకి, తర్వాత నేత్రాశకి, జీవపు డంబానికి, ఈ లోక భోగ వాంఛలకి, విందులు వినోదాలకి అన్నిటికీ కూడా గుడ్ బై, స్వస్తి చెప్పి యేసు ప్రభుతో కలిసి జీవించడం అన్నమాట. నేను ద్రాక్షవల్లి, మీరు రెమ్మలు అన్నారు ప్రభు. అంటే ఆయనలో అంటు కట్టబడినప్పుడు ఆయన స్వభావాన్ని పొంది ఆయనకి మహిమకరంగా ఈ లోకంలో జీవించడం అన్నమాట. ప్రభు మనల్ని ఈ లోకంలో ఎందుకు సృజించారంటే యేసుక్రీస్తుకి సాక్షులుగా, పరలోక తండ్రి బిడ్డలుగా ఈ లోకంలో ఆయనకి మహిమకరంగా జీవించాలి. అందుకే ఇన్యాసి వారు అంటారు, all for the glory of God, ad maiorem Dei gloriam. అంటే నువ్వు ఏది చేసినా, తిన్నా, త్రాగినా, మాట్లాడినా, ఏది చేసినా అది దేవునికి మహిమకరంగా ఉండాలి. సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ ఆసిసి గారు అంటారు, our whole act of life itself is prayer. Prayer అంటే ఒక గంట సేపు చేసేది కాదు, మన జీవించే జీవిత విధానమే దేవునికి అర్పించబడిన సుగంధమైనటువంటి సువాసనతో కూడిన ధూపంలాగా, సాంబ్రాణిలాగా ఉండాలి. అది అదే ప్రార్థన అంటే ఏం చెప్తారంటే ఆయన యేసుక్రీస్తులాగా జీవించడం, యేసుక్రీస్తులాగా ప్రేమించడం, యేసుక్రీస్తులాగా క్షమించడం, యేసుక్రీస్తులాగా దేవుని చిత్తం చేయడం, అది ప్రార్థన అంటారనమాట. అలా జీవించారండి పునీతులందరూ కూడా. మీరు ఒక్కొక్కరిని గురించి ధ్యానించుకోనండి. అప్పుడు చిన్న తెరేసమ్మ గారు కానీ వీళ్ళంతా తల్లిదండ్రులకు విధేయత చూపించారు, పెద్దవాళ్ళకి విధేయత చూపించారు, ఎక్కడ ఉన్నా కూడా అధికారులకు విధేయత చూపించారు. ఆ తర్వాత ఎవరి గురించి చెడు మాటలు మాట్లాడలేదు, చెడు మాటలకి ఉపవాసం.
ఎవరైనా వాళ్ళ మీద నిందలు వేసినప్పుడు మౌనంగా ఉన్నారు. శరీరానికి కష్టమైంది ఇష్టంగా చేశారు. అదే పరిశుద్ధత అంటారనమాట. మీ శరీరానికి కష్టం మన్నించడం కదా, శరీరానికి కష్టం కదా మాంసం తినకుండా ఉండడం. కానీ వీళ్ళు ఎప్పుడూ తినలేదండి క్లారమ్మ గారి సభలో కానీ. ఆ తర్వాత వాళ్ళైతే క్లారమ్మ గారి సభలో వాళ్ళు ఎప్పుడూ కూడా సైలెంట్గా ఉంటారు. అంటే అర్థం ఏంటంటే దేవుని యొక్క స్వరాన్ని వింటూ ఉంటారనమాట. పరిశుద్ధ ఆత్మ హృదయంలో ఉన్న వాళ్ళు ఆ పరిశుద్ధాత్మ యొక్క స్వరాన్ని వింటూ ఉంటారు. అందువల్ల వాళ్ళు ఈ లోకంలో మనుషులతో మాట్లాడరు. ధ్యానం అంటే ఊరికే వెళ్ళి కూర్చోడం కాదు. మీరు దేవుని యొక్క వాక్యాన్ని దివారాత్రాలు ధ్యానించండి అని ఒకటో కీర్తనలో ఉంటుందండి. రెండు గ్రూపుల మనుషులు ఉంటారు ఈ లోకంలో. ఒక గ్రూప్ ఏంటంటే కూర్చొని ఇతరుల గురించి మాట్లాడడము, వేళాకోళం చేయడం, దుష్ట బృందం అన్నమాట. అది నశించే వాళ్ళ బృందం. కానీ ఇంకొక బృందం నీతిమంతుల బృందం. వాళ్ళు దివారాత్రములు దేవుని వాక్యాన్ని చదివి దాన్ని ధ్యానించి దాన్ని పాటించే వాళ్ళు అన్నమాట. వాళ్ళు చేసిన ప్రతి పనికి కూడా దేవుడు జయమిస్తారంట. వాళ్ళు ఎలా ఉంటారంటే దేవుని వాక్యాన్ని దివారాత్రములు ధ్యానించే వాళ్ళు ఏటి ఒడ్డున నాటిన చెట్టులాగా సకాలంలో ఫలాల్ని ఇస్తారంట. ఏటి ఒడ్డున నాటిన చెట్టు చూడండి, నీటిని పీల్చుకొని మంచి కాయలు సకాలంలో అన్నమాట. ఏ కాలంలో ఫలించాలో అలా. అలాగే ఏరు అంటే దేవుని యొక్క వాక్యమేనండి. యోర్దాను నది ఒడ్డున, యోర్దాను నది ఒడ్డున అన్నమాట. అక్కడే యేసు ప్రభు కూడా పరిశుద్ధాత్మని పొందుతారు కదండి. ఆ బాప్తిస్మ యోహాన్ అక్కడే సువార్తను బోధిస్తాడు కదా, యోర్దాను నది ఒడ్డున అన్నమాట. ఆ నీళ్లు పీల్చుకుంటే దేవుని వాక్యము, అప్పుడు మనం ఆ యేసు ప్రభు దేవుని యొక్క ఫలాలు ఫలిస్తాము. ప్రేమ, కరుణ, ఆనందం. మీరు ఏవి పీల్చుకుంటున్నారో ఈ లోకంలోంచి జ్ఞానం పొందుతూ ఉంటే అది దయ్యపు జ్ఞానం అన్నమాట. కనుక అసూయలు, తిండి, త్రాగుడు, విందులు, వినోదాలు, డివిజన్స్, ఒకరంటే ఒకరికి పడకుండా, పెద్దవాళ్ళకి విధేయత లేకుండా, తల్లిదండ్రులకు విధేయత లేకుండా. ప్రొద్దున వీళ్ళని గురించి చదువుతుంటే కత్రీనమ్మ గారు కానీ తల్లిదండ్రులకు ఎట్లా విధేయిస్తారు ఇప్పుడు మనం చూద్దామండి. చిన్న తెరేసమ్మ గారు కానీ తల్లిదండ్రుల పర్మిషన్ తీసుకొని వాళ్ళ ఆశీర్వాదాలు తీసుకొని వాళ్ళు కాన్వెంట్లో అడుగు పెడతారు. అక్కడ పెద్దవాళ్ళకి లోబడి ఉంటారనమాట. సంఖ్యాకాండం పదహారులో అండి, మోషే అహరోనుల నాయకత్వం మీద కోరా, దాతాను, అబీరాములు ఒక గ్రూప్ తయారవుతారనమాట. తిరుగుబాటుదారులు, రిబెలియస్ పీపుల్. వాళ్ళు రిబెల్ అవుతారు. ఏంటి మీరే, మీ అన్నయ్య ఎందుకు యాజకత్వం చేయాలి, ఏంటి మీరు నాయకత్వం చేయాలి అని. వాళ్ళ చిన్నాన్న కొడుకు అనమాట కోరా.
అప్పుడు మోషే అంటాడు, నేను కాదు అహరోను ఎన్నుకున్నది, దేవుడు ఎన్నుకున్నారు. ఒకవేళ అది నేను ఎన్నుకున్నాను దేవుని యొక్క చిత్తం కాకుండా ఉంటే భూమి తెరుచుకొని మిమ్మల్ని మింగివేయను గాక. వెంటనే భూమి తెరుచుకొని వాళ్ళు భూమిలోకి వెళ్ళిపోతారండి. నేను ధ్యానిస్తూ ఉన్నాను అన్నమాట. సైతాను ఒకప్పుడు దేవుని సన్నిధిలో దేవుని స్తుతించే తేజో నక్షత్రం అన్నమాట. యెషయా పద్నాలుగు పన్నెండులో ఉంటుంది. కానీ దేవుని కంటే పైన సింహాసనం వేసుకోవాలి, తారల కంటే పైన గర్వం వచ్చేసింది. ఆ గర్వం వల్ల పడద్రోయబడ్డాడు. ప్రకటన పన్నెండు ఏడులో ఉంటుంది. అక్కడి నుంచి పడద్రోయబడి ఆకాశ మండలంలో స్థావరం వేసుకొని సైతాను పిచాచులు ఈ మనుషుల్లో ఎవరిలో దేవుడు లేడో, వాక్యం లేదో వాళ్ళలోనికి వస్తున్నాయి త్రాగుడు పిచాచులు, విందులు, వినోదాలు. ఈ జ్ఞానాన్ని కలిగి ఉంటే మనుషులు మళ్ళా సైతానికి బానిసలు కారు. త్రాగుతున్నారనంటే మీ లోపలికి త్రాగుడు పిచాచి వచ్చింది, తిండిబోతు పిచాచి వచ్చింది. మీ మీ యొక్క హృదయము దొంగల గుహగా, పిచాచుల ఇల్లుగా మారింది. ఆ పిచాచులు చివరికి భూమి తెరుచుకొని కిందికి పాతాళ లోకంలోనికి తీసుకొని వెళ్ళడానికి అన్నమాట. కనుక ముందు అన్ని విషయాల్లో ఇంట్లో కానీ పనిచేసే చోట కానీ హృదయంలో నుంచి మనం గౌరవించాలండి పెద్దలని, తల్లిదండ్రుల్ని. అది అదే మాదిరి చూపించడానికి యేసు ప్రభు ఈ లోకంలో వచ్చారు. ఈ లోకపు తల్లిదండ్రులు ముప్పై సంవత్సరాలు వాళ్ళకి విధేయత చూపించారండి యేసు ప్రభు. లూకా రెండు యాభై ఒకటి యాభై రెండులో ఉంటుంది. కనుక ఆయన జ్ఞానంలో ప్రాయంలో పెరిగి దేవుని దయలో ప్రజల దయలో వర్ధిల్లాడు. ఈ విధేయత అనేది మనం యేసు ప్రభు ద్వారా అందరి నుంచి మనం నేర్చుకోవచ్చండి. అబ్రహాం దగ్గర నుంచి, అపోస్తుల దగ్గర నుంచి విధేయించడం నేర్చుకోవాలి. బైబిల్ గ్రంథం విధేయతను గురించి బోధిస్తుంది. నీతిమంతులు విధేయిస్తారు దేవుని మాటకు, దుష్టులు ఎదురు తిరుగుతారనమాట. సైతాన్ సంతతి అన్నమాట. అప్పుడు వాళ్ళు నరకానికి వెళ్ళిపోతారు. కనుక ఈరోజు విధేయించే పరిశుద్ధ ఆత్మని దేవుడు మనకి, మన పిల్లలకి అందరికీ కూడా దయచేదురుగాక. మనం ఎక్కడున్నా కూడా ఎస్ మాస్టర్ లాగా ఉండాలి. అబ్రహాము దేవుడు ఆయనను పిలిచినప్పుడు ఏ పని చెప్పినా నీ తల్లిదండ్రుల్ని విడిచిపెట్టు, పుట్టింటిని విడిచిపెట్టు, లోతుని పంపించేసేయి, హగార్ని పంపించేసేయి, ఇష్మాయిల్ని పంపించేసేయి, ఇస్సాకుని బలిగా ఇవ్వు. For everything he's yes master. మీరు పని చేసే చోట అలా ఉండండి. అధికారులను గురించి వ్యతిరేకంగా మాట్లాడడము, ఇంట్లో తల్లిదండ్రులకు ఎదురు తిరగడము, అది సైతాన్ లక్షణం అన్నమాట.
కానీ శిలువ మరణం వరకు యేసు ప్రభు తండ్రికి విధేయించాడండి. అన్ని శ్రమలే ఆయన విధేయతలో. అందువల్ల దేవుడు ఆయనని అత్యున్నత స్థానానికి లేవనెత్తి అన్ని నామముల కంటే పైనామము, ఘనమైన నామం యేసు నామం ఆయనకిచ్చి, ఇంకా ఆయన ఏమన్నాడంటే ప్రతి ఒక్క వ్యక్తి కూడా పరలోక భూలోక పాతాళ లోకంలో, పరలోక పైన ఉన్నవాళ్ళు, భూలోకంలో ఉన్నవాళ్ళు, కింద పాతాళ లోకంలో అంటే దయ్యపు రాజ్యం సైతాన్, అందరూ కూడా ఆయన నామంనకు మోకాలు వంచాలి. అందుకే దయ్యాలు కూడా వింటాయండి. ఇదో ఆ మార్కు ఐదులో గెరాసేన్ల ప్రాంతంలో ఒక వ్యక్తికి దయ్యాలు ఆరు వేలు ఉంటాయి, వెళ్ళిపోండి ఈ వ్యక్తిలోంచి అంటే అప్పుడు అవి ప్రార్థిస్తాయి, పందుల్లోకి వెళ్ళడానికి మాకు అనుమతించండి అంటే ప్రభు అనుమతించిన తర్వాత అక్కడికి వెళ్తాయి అన్నమాట. అందరూ కూడా వి వినతులు కావాలి, ప్రతి మోకాలు వంగాలి, ప్రతి నాలుక క్రీస్తు క్రీస్తు ప్రభువు, యేసుక్రీస్తు ప్రభు. ప్రభు అంటే పాలించేవాడు, సమస్తాన్ని సర్వాన్ని పాలించే ఆ పాలకుని కింద మనం లొంగి ఉండాలి. ఆయనకి లొంగి ఉండడం అంటే ఆయన మాటకి విధేయత కలిగి జీవించడం అన్నమాట. సియాన్నపురి కత్తరేనమ్మ పదమూడు వందల నలభై ఏడులో ఇటలీలోని సియాన్నాలో ఆమె జన్మిస్తారండి. చూడండి, పునీతులందరూ ఇటలీ నుంచే వస్తున్నారు. ఫ్రాన్సిస్ ఆఫ్ అసిసి, ఆ తర్వాత క్లారమ్మ గారు, ఈయన అంటే ఆ తల్లిదండ్రులు, ఆ కుటుంబాలు అలా పిల్లల్ని పెంచారనమాట ఇటలీ దేశంలో. ఈ సియాన్నపురి కతరీనమ్మ గారు మరి మార్చి ఇరవై ఐదున జన్మిస్తారండి, మంగళవార్త పండుగ రోజున. ఈ ఇరవై ఐదు సంతానం వాళ్ళ అమ్మ నాన్నకి. మీరు పెక్కు మంది పిల్లల్ని కానీ అభివృద్ధి చెందండి. ఆదాము అవ్వలకి ఇచ్చిన మొదటి ఆశీర్వాదం, ఒక్కొక్క బిడ్డని పెంచుతుంటే మనకి దేవుడు బహుమతి ఇస్తూ ఉంటారనమాట. ఫరో కుమార్తె మోషేని నీటి నుంచి బయటికి తీసింది. అంటే నీరు అంటే ఈ లోక పాపం నుంచి తీసి వాళ్ళ అమ్మకి ఇస్తూ అంటుంది, ఇదో నువ్వు ఈ బిడ్డకి పాలిచ్చి పెంచితే నేను నీకు జీతం ఇస్తాను. దేవుని పిల్లలండి, మీ పిల్లలు కాదు. పాలంటే దేవుని వాక్యం అనే పాలిచ్చి మీ బిడ్డల్ని పెంచితే మీకు తీర్పు దినాన బహుమతి ఉంటుందన్నమాట. ఎక్కువ మంది పిల్లల్ని పెంచుతుంటే ఎక్కువ బహుమతులు వస్తాయన్నమాట. కనుక బిడ్డల్ని మనం దేవుడిచ్చిన పిల్లలందరినీ స్వీకరించాలండి. ఇరవై ఐదో సంతానం ఈ అమ్మాయి అన్నమాట. ఆ సియాన్నాపురి ఎంత అందంగా ఉంటుందంటే అందమైన దేవాలయాలతోటి, చక్కని రమణీయమైనటువంటి ఓలీవ తోటలతోటి చాలా అందంగా ప్రకృతి సౌందర్యాన్ని సంతరించుకొని దేవుని యొక్క సన్నిధి ఏదేని తోటలాగా ఉంటుందన్నమాట. ఈ అమ్మాయి ఎప్పుడు కూడా ఆనందంగా సంతోషంగా ఉంటుందన్నమాట.
కతరీనమ్మ. అందుకని వాళ్ళమ్మ వాళ్ళ అమ్మాయిని జాయ్ అని పిలుస్తారు, అంటే ఆనందదాయిని అన్నమాట. ఇంకా ఎంత ప్రార్థన అంటే ఈ కుటుంబాలండి, క్రిస్టియన్ కుటుంబాలు కుటుంబ ప్రార్థన అన్నమాట. ఇరవై ఐదు మంది వాళ్ళ అమ్మ నాన్న, మీరు ఊహించుకోనండి. కుటుంబ ప్రార్థన చిన్ననాటి నుంచి వాళ్ళకి ఊహ తెలిసిన దగ్గర నుంచి ఏసు ఏసువా వందనం, ఏసువా స్తోత్రం, హల్లెలూయా, అలా చిన్న చిన్న ప్రార్థనలు అన్నమాట. అలా నేర్పిస్తూ ఉంటారు. ఎంత ప్రార్థన అంటే మరి ఒకరోజు ఆరు సంవత్సరాల వయసులో అమ్మాయికి ఆరు సంవత్సరాలు ఉన్నప్పుడు అండి యేసు ప్రభు దర్శనం ఇస్తారనమాట. అంత ప్రేమిస్తుంది, చిన్ననాడే తెలిసిపోతుందండి. అందరూ ఆడుకుంటుంటారు, ఈ లోక విషయాల్లో ఉంటారు, ఈ అమ్మాయి మాత్రం ఎప్పుడూ ప్రార్థిస్తూ ఉంటుంది అనమాట. అప్పుడు యేసు ప్రభు దర్శనం ఏం చెప్తారంటే, ఇదో ఇక నుంచి ప్రేయసి అని పిలుస్తారనమాట జీసస్ ఈ అమ్మాయిని. ఇక నుంచి నీవు నువ్వు కాదు, నీవు నేనే, నీవు నేనే కనుక నా గురించి ఆలోచించాలి, నీ లోకమంతా నేనే అయి ఉండాలి అంటే, అలాగే జీసస్ నువ్వు అంటే నాకు చాలా ఇష్టం, నా ఊహల్లో నువ్వే, నా హృదయంలో నువ్వే, నా పెదాల మీద నువ్వే యేసయ్యా, నేను నీకోసమే జీవిస్తాను అని యేసు ప్రభుకి వాగ్దానం చేస్తుందన్నమాట ఆరు సంవత్సరాల వయసులో అండి. ఆ తర్వాత ఏడు సంవత్సరాల వయసులో మరలా యేసు ప్రభు ఆమె కనబడి మళ్ళా చెప్తారనమాట, నీవు నా గురించి ఆలోచించాలి, నేనేది చెప్తే అది చేయాలి, నీ గురించి అసలు ఆలోచించకూడదు. అలా యేసు ప్రభు తనకి ఎలా ప్రార్థించాలి అలా యేసు ప్రభు అమ్మాయిని నడుపుతూ ఉంటారండి, దర్శనాల్లో కనబడుతూ ఉంటారనమాట. ఇంకా తర్వాత మెల్లమెల్లగా పదహారు సంవత్సరాల వయసు వస్తుందండి. వచ్చినప్పుడు పెళ్లి చేయాలి అని వాళ్ళ అమ్మ నాన్న మామూలుగా ఆడపిల్లలంటే ఆలోచిస్తారు కదా, అలా ఆలోచించినప్పుడు తను చెప్తుందనమాట వాళ్ళ నాన్నకి, నాన్నగారు నేను యేసు ప్రభుకి నా జీవితాన్ని ఇచ్చాను, నేను సిస్టర్ కావాలి అనుకుంటున్నానని. అస్సలు వద్దంటారనమాట వాళ్ళ అమ్మ నాన్న. అక్క వాళ్ళు కూడా వద్దు వద్దు అని ఇంకా ఊరికే ప్రార్థనలు ప్రార్థనలని పని చేయకుండా ప్రార్థన చేస్తుందని ఇంట్లో పని మనిషిని తీసేసి నువ్వే అంట్లు తోమాలి, నువ్వే ఇల్లు ఊడవాలి, బట్టలు ఉతకాలి, అప్పుడు కానీ ఇంకా ఈ యేసు ప్రభు ఈ ప్రార్థన ఊరికే గదిలోకి వెళ్ళి ప్రార్థన చేయడం ఏంటి అని ఆ పని మనిషిని తీస్తారండి. ఇంతమంది కదా, ఎన్ని గిన్నెలు ఉంటాయి. అప్పుడు యేసు ప్రభు తన హృదయంలో మాట్లాడతారు, పర్వాలేదు నువ్వు నీకు టైం దొరికి ఆ గదిలో వెళ్ళి అక్కడ ప్రార్థించా అంత అవసరం లేదులే ప్రేయసి, నేను నీ లోపలున్నాను కదా, ఇక్కడ కట్టుకో, ఇక్కడ నా కోసము నువ్వు గుడిని కట్టుకో, నేను ఇక్కడ ఉంటాను కదా, గిన్నెలు తోమేటప్పుడు మనిద్దరం మాట్లాడుకుందాం. ఏదో ఎలా నువ్వు గిన్నెలు తోముతున్నావో నేను నిన్ను అలా కడుగుతాను. ఆమె అడిగేదనమాట, యేసయ్య నేను గిన్నెలు ఎట్లా తోముతున్నా, మీరు నన్ను శుద్ధి చేయండి, మీ రక్తంలో మీ వాక్యంలో శుద్ధి చేయండి, మీరు నాలో ఉండండి ప్రభా. అలా ఇంటి పని చేస్తూ ఆమె ప్రార్థన చేసుకుంటూ ఉండేది. తనలో ఉన్న యేసు ప్రభుని ఎవరు వేరు చేస్తారండి? పౌలు అంటాడు, who can separate us from the love of God. ఏది కూడా, ఏ కష్టము నన్ను ప్రభు నుంచి వేరు చేయలేదు. అలా వాళ్ళ అమ్మ ఏం చెప్తే ఆ పని, నాన్న ఏం చెప్తే ఆ పని, ఇంకా అక్కలు చెప్తే ఆ పని చేస్తూ ఉండింది. ప్రభు చెప్తారు, అమ్మ నాన్నకి విధేయించు, ఎన్ని శ్రమలు వచ్చినా నేను చూడు ఎలా విధేయించాను శిలువ మరణం వరకు. అప్పుడు నాన్న ఇంకేం చేయాలి, అమ్మ ఇంకేం చేయాలి, అక్క ఇంకేం చేయాలి, అన్నయ్య ఇంకేం చేయాలని అడుగుతుంటే అప్పుడు వాళ్ళ నాన్న మనసు కరిగిపోతుందండి. అప్పుడు నాన్న పిలిచి చెప్తారు, తల్లి మమ్మల్ని మన్నించమ్మా, మేము దేవుని చిత్తానికి వ్యతిరేకంగా నీకు పెళ్లి చేయాలని అనుకున్నందుకు నీ ఇష్ట ప్రకారమే నువ్వు సిస్టర్గా తల్లి, అది దేవుని చిత్తం అని నాకు కూడా అనిపిస్తుంది. ఆ నువ్వు సిస్టర్ అయినప్పుడు మా కొరకు ప్రార్థించమ్మా, మమ్మల్ని జ్ఞాపకం పెట్టుకో తప్పకుండా నాన్నగారు, ముందు నాకు మీరే కదా అమ్మ నాన్న, తర్వాత అక్కయ్యలు అన్నయ్యలు తప్పకుండా అని నాన్నగారు అమ్మ అక్కయ్యలు అన్నయ్యలు అందరి ఆశీర్వాదాలు తీసుకొని అప్పుడు వాళ్ళు తీసుకెళ్ళి పదహారేళ్ల వయసులో ఆ అమ్మాయిని డామినిక్ వారి సభలో చేరుస్తారండి. అక్కడ వెళ్ళిన తర్వాత తనకి ఒక చిన్న గది ఇస్తారు. ఆ తర్వాత ఇంకా తన పని తను ఉంటుందండి, పని ఇస్తారు కదా, ఆ పని చేసుకుంటూ ప్రార్థన చేసుకుంటూ ఇంకా దివ్య సప్రసాదం ముందు వాళ్ళకు ఒక చిన్న ప్రేయర్ రూమ్ ఉంటుంది, అక్కడంతా ప్రార్థన అన్నమాట. రాత్రిలో అందరూ నిద్రపోతారు, తను మాత్రము దివ్య సప్రసాదం ముందు రాత్రంతా ప్రార్థించేది. అలాంటి అభిషేకాన్ని ఇచ్చారనమాట. కొంతమందికి ప్రార్థించే అభిషేకం ఇస్తారు, కొంతమందికి వాక్యం చెప్పేది, కొంతమందికి పేదవాళ్ళకి సాయం చేసేది, మదర్ తెరిసా తల్లిలాగా అన్నమాట. జకారియా పన్నెండు పదిలో ఏముంటుందంటే, ఇదో నేను మీ మీద దయాగుణాన్ని విజ్ఞాపన ఆత్మని కుమరిస్తాను. ఈ రెండు కూడా తను పొందుతుంది. అప్పుడు రాత్రంతా ప్రార్థించేదన్నమాట. ఇంకా తను కూడా ఎట్లా అంటే రెండు గంటలే నిద్రపోయేది, మిగతా అంతా రాజకీయ నాయకుల కొరకు, మత నాయకుల కొరకు, కుటుంబాల కొరకు, యవనస్తుల కొరకు, త్రాగుబోతుల కొరకు, ప్రభా వాళ్ళ మనసు మార్చండి, వాళ్ళని మీ వైపు తిప్పుకోండి, వాళ్ళని మన్నించండి, పరలోక తండ్రి యేసు రక్తంలో వాళ్ళని కడగండి, పరిశుద్ధాత్మతో నింపండి. యేసు రక్తంలో కడగబడినప్పుడు పాపం అంతా వెళ్ళిపోతుంది. పరిశుద్ధ ఆత్మ వచ్చినప్పుడు మనలో ప్రేమ, యేసు ప్రభు స్వభావాన్ని మనలో పోస్తారనమాట. ఆ తర్వాత కొంచెమే తినడం అనమాట. ఇప్పుడు క్లారమ్మ గారు వాళ్ళు ఎట్లా ఉంటారు చూడండి, కొద్దిగా కూరగాయలు మాత్రమే తింటారండి, కొంచెమే. ఇంకా ఎప్పుడు కూడా ప్రార్థన చేస్తూ ఉంటారనమాట. తర్వాత ఇంకా నోరు చూడండి, తను సిస్టర్గా ఉన్నప్పుడు మూడు సంవత్సరాలు ఒక్కసారి ఎవరితో మాట్లాడలేదండి.
చర్చికి వెళ్ళినప్పుడు పాప సంకీర్తనం చేస్తారు కదా, అప్పుడు ఫాదర్ గారితో మాత్రం మాట్లాడేవాళ్ళు అనమాట. అంటే లోపల యేసు ప్రభు మాట్లాడుతూ ఉంటే ఆమె వింటూ ఉన్నారనమాట. నా గొర్రెలు నా స్వరాన్ని వింటాయి. లోపల యేసు ప్రభు ఉన్నవాళ్ళు వ్యర్థమైన మాటలు మాట్లాడరండి, వాళ్ళు వింటూ ఉంటారు ఆయన స్వరాన్ని. లోపల ఈ లోకం ఉందనుకోండి, అప్పుడు వాళ్ళ నోరు ఇంకా తాళం ఉండదన్నమాట. ముందు నోటికి తాళం వేసుకోవాలి. చెడు మాటలు మాట్లాడకుండా ఉపవాసం ఉండాలి. ఈ లోక ఆశలకి ఉపవాసం ఉండాలి. తిండిలో కంట్రోల్ ఉండాలి, నిద్రలో కంట్రోల్ ఉండాలి. అలా ఉండేవాళ్ళు అనమాట. తర్వాత ఆ అమ్మాయికి పంతొమ్మిది సంవత్సరాల వయసు వచ్చినప్పుడు, అంటే సిస్టర్గా మూడు సంవత్సరాలు ఉన్న తర్వాత, అంటే అంటే కాన్వెంట్లో చేరిన తర్వాత అలా చేపల్లో ప్రార్థన చేసుకుంటూ ఉంటుంది. పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు, ఎక్స్టసీ అంటే పరిశుద్ధాత్మ మనల్ని నింపినప్పుడు అండి, మన ఆత్మని ఇంకా మనం తన్మయత్వంలోకి వెళ్ళిపోతాం. ఈ శరీరాన్ని గురించిన ఆ ధ్యాస మనకు ఉండదన్నమాట. అప్పుడు ఆమె ఒక దర్శనాన్ని చూస్తారు. ఆ దర్శనంలో యేసు ప్రభు మరియ తల్లి ఇద్దరు వస్తారంటండి. అప్పుడు ఎంత సంతోషం అన్నమాట. అప్పుడు మరియ తల్లి తన చేయి ఇలా పట్టుకుంటే యేసు ప్రభు తన చేతికి ఉంగరాన్ని తొడిగి, నేను నీతో వివాహ బంధము చేసుకొనగా నీవు నా దానవైతివి. ఎజికేల్ పదహారు ఎనిమిది అన్నమాట. ఉంగరాన్ని పెట్టి యేసు ప్రభు చెప్తారు, ఇప్పుడు నీవు నా దానవు, నేను నీ భర్తని, నీవు నా వధువు. హోసియా రెండు పంతొమ్మిదిలో చెప్తారు, నేను నిన్ను కలకాలం నా భార్యగా చేసుకుంటాను, కృపతో, కరుణతో, నీతితో, న్యాయంతో. ఈ నాలుగు ఉన్నవాళ్ళు ఆయన యొక్క వధువులు, పావురాలు. యేసుప్రభు గుండెల్లో పావురాలు అన్నమాట. పరమగీతాలు ఐదు రెండులో కూడా నా పావురమా, నా వధువ, నా సోదరి, నా నిష్కలంక సుందరి. యెషయా యాభై నాలుగు ఐదులో నిన్ను సృజించిన వాడు నీకు భర్తయగును, సర్వశక్తిమంతుడైన దేవుడు అని అతనికి పేరు. అందుకే ఏదో ఈ పునీతుల పుణ్యబాటలో వీళ్ళ గురించి రాశానండి. యేసుప్రభు ఉన్నారనమాట. యేసుప్రభు యొక్క పావురాలు వీళ్ళంతా వధువులు. మనం కూడా అలా ఉండాలి. అలాంటి పావురాల కొరకే యేసుప్రభు రాబోతున్నారు. ఆయన వచ్చిన తర్వాత ఆయన మేఘాల్లోకి వస్తారు, కిందికి రారు. ఇప్పుడు మనలో ఉన్న పరిశుద్ధాత్మ మనల్ని తీసుకెళ్లి యేసుప్రభు చేతికి అప్పగించి ఆయన పరలోకానికి వెళ్తారు. ఆ మేఘాల్లో యేసుప్రభు మనల్ని వివాహం చేసుకుంటారు. గొర్రెపిల్ల వివాహ మహోత్సవమునకు ఆహ్వానింపబడిన వారు ధన్యులు అని ఉంటుంది ప్రకటన పంతొమ్మిది ఆరు. ఇప్పుడు దాని కొరకే మనల్ని మనం సిద్ధం చేసుకోవాలన్నమాట. యేసు ప్రభుకి వధువుగా ఉండడానికి సిద్ధం చేసుకోవాలి. ఈ లోకంలో వివాహము ఆ వివాహానికి ఒక ట్రైనింగ్ అన్నమాట. భర్తకి విధేయించడం, యేసు ప్రభుకి విధేయించడం అన్నమాట. ఆ తర్వాత యేసు ప్రభు తనతో మాట్లాడతారండి, అప్పుడప్పుడు మాట్లాడుతుంటారనమాట. నీవు నన్ను నేను కోరిన విధంగా ప్రేమించలేవు, కానీ నేను నీకు ఇచ్చిన పొరుగు వాళ్ళని ప్రేమించు, ఆ విధంగా నువ్వు నన్ను ప్రేమించు, పొరుగు వాళ్ళలో నన్ను చూడు. ఏం చేయాలి అని అంటే అప్పుడు చెప్తారండి, ప్లేగ్ వ్యాధి వస్తుంది అనమాట అక్కడ. అప్పుడు ఆ రోగులకు అందరికీ ఆమె సేవ చేస్తుంటారు. చెరసాల్లో వెళ్ళి వాళ్ళకి సువార్త బోధిస్తారు. కొంతమంది ఉరికంబానికి తీసుకెళ్తుంటే వాళ్ళ ప్రక్కన నడుస్తూ వాళ్ళకి ధైర్యం ఇస్తారు, వాళ్ళని మరి ఆదరిస్తారనమాట. ఆమె ప్రేమగా సువార్త బోధిస్తుంటే అనేక మంది మారు మనసు పొందుతారండి. పొందిన వాళ్ళు పాప సంకీర్తనం చేయడానికి తన ప్రక్కన ముగ్గురు ఫాదర్స్ ఎప్పుడు ఉండేవాళ్ళంట. తనకి తోడుగా సేవలో ఎంతోమంది ఉండేవాళ్ళంట. వాళ్ళందరూ మరి ఈ తల్లిని అమ్మా అని పిలిచేవాళ్ళంట. నా స్పిరిచువల్ ఫ్యామిలీ, ఆత్మీయ కుటుంబం అని తాను రాసిన డైలాగ్ అనే బుక్లో రాస్తారనమాట. ఎంత ఇంటెలిజెంట్ అంటే ఆమెని డాక్టర్ ఆఫ్ the church అంటారు. ఆమె దేవుని యొక్క సందేశాలు డిక్టేట్ చేస్తుంటే ముగ్గురు రాసేవాళ్ళంటండి. తప్పకుండా తనని గురించి మీరు తెలుసుకోవాలన్నమాట. తర్వాత the greatest achievement of Saint Catherine of Siena is shifting of the residence of Pope from France to Rome అండి. ఆ రోజులలో మరి కొన్ని కారణాల వల్ల పరిశుద్ధ తండ్రి గారు పాపు గారు రోమ్లో కాకుండా ఫ్రాన్స్లో ఉన్నారంట. అందువల్ల ఇక్కడ ఇటలీలో ఉన్న వాళ్ళు క్రిస్టియన్స్ ఒక దేశం ఇంకొక దేశం పోట్లాడుకుంటూ ఉండేవాళ్ళంట. అప్పుడు ఆమె వెళ్ళి వాళ్ళకి సమాధానం తీసుకొని వచ్చేవాళ్ళంట. చెప్పారంట జీసస్, నువ్వు వెళ్ళమ్మా, వెళ్ళి ఈ పట్టణానికి ఈ పట్టణానికి, ఈ దేశానికి ఈ దేశానికి నువ్వు సమాధానం తీసుకొని రాను. తర్వాత పాపు గారి కొరకు నువ్వు వెళ్ళి మాట్లాడాలి పాపుగారితో, నా మాటగా చెప్పాలి, పాపుగారి రెసిడెన్స్ రోమ్లో ఉండాలని పరలోకంలో నిర్ణయించబడింది కనుక ఫ్రాన్స్లో ఉండకూడదు. దాని కొరకు ఉపవాస ప్రార్థన చేసిందంట. పాపుగారితో నేను మాట్లాడితే ఆయన వినాలి కదా, ముందు ఉత్తరాలు రాశారంట. తర్వాత తాను స్వయంగా వెళ్ళి ఆ పాపుగారు గ్రెగరీ పదకొండు అండి పాపుగారు అప్పుడు అనమాట తను వెళ్ళి మాట్లాడతారు. అప్పటికే ఆరో పాపుగారు ఫ్రాన్స్లో ఉంటున్నారంట డెబ్బై నాలుగు సంవత్సరాలుగా. పరిశుద్ధ తండ్రి గారా, మీరు రోమ్లో ఉండాలని దేవుడు కోరుకుంటున్నారు, దయచేసి మీ రెసిడెన్స్ ఇక్కడ నుంచి ఫ్రాన్స్ నుంచి మరి రోమ్లోకి షిఫ్ట్ చేయాలని దేవుడు కోరుకుంటున్నారు. ఆమె మాటని పరిశుద్ధ తండ్రి గారు తిరస్కరించకుండా దేవుని మాటగా స్వీకరించి పదమూడు వందల డెబ్బై ఏడులో ఫ్రాన్స్ నుంచి మరలా రోమ్కి షిఫ్ట్ అయిందనమాట. డెబ్బై నాలుగు సంవత్సరాలు ఫ్రాన్స్లో ఉంది. This is the greatest achievement of Saint Catherine of Siena అనమాట. తర్వాత ఇంకొక దర్శనంలో తనకు చూపిస్తారండి, శ్రీ సభ అనే పెద్ద ఓడ తనని ఇలా కొడుతూ ఉందన్నమాట, కొడుతూ ఉంది.
అప్పుడు తను ప్రార్థన చేస్తుంది, యేసయ్య మీరు మా కొరకు మీ రక్తాన్ని ఇచ్చారు కదా, నేను కూడా నా రక్తం చివరి బొట్టు వరకు కూడా నేను శ్రీసభ కొరకు పాటు పడతాను, ఏం చేయాలో చెప్పండి అని శ్రీసభ మరి పరిశుద్ధ తండ్రి గారు, బిషప్స్, కార్డినల్స్ ప్రతి కుటుంబం కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు దేవుడు ఆమెకి ఏం చేయాలి అన్నప్పుడు తనకి అనారోగ్యాన్ని ఇస్తారండి. పక్షవాతం వస్తుంది, చాలా విపరీతంగా బాధపడుతూ అనారోగ్యంతో, అనారోగ్యంలో ఆ బాధని యేసుప్రభు బాధలతో కలిసి తండ్రికి సమర్పిస్తారనమాట. తర్వాత తను ముప్పై మూడు సంవత్సరాల వయసులో పరలోక తండ్రి సన్నిధికి మరి తన ప్రియమైన వధువు యేసు ప్రభు దగ్గరికి వెళ్ళిపోతుంది. ప్రభు పిలుచుకుంటారనమాట. జీవించిన కొన్ని రోజులు ప్రభు కోసం జీవిస్తారండి. క్రీస్తు సుగంధమై పరిమళిస్తారు. యేసు ప్రభు జీవించినట్లే కరెక్ట్గా ముప్పై మూడు సంవత్సరాలు. ఎందుకు వీళ్ళు తక్కువ వయసు అంటే ఉపవాసాలండి. ఫ్రాన్సిస్ ఆఫ్ అసిసి గారు కూడా నలభై నాలుగు సంవత్సరాలు అన్నమాట. చివరి రెండు సంవత్సరాలు ఆయనకి పంచగాయాలు వచ్చిన తర్వాత చివరి రెండు సంవత్సరాలు పన్నెండు వందల ఇరవై నాలుగులో పంచగాయాలు వస్తాయి. తర్వాత రెండు సంవత్సరాలు అనారోగ్యంతో బాధపడతారు. అప్పుడు యేసు ప్రభు శ్రమల్లో అప్పుడు వాళ్ళు యేసు ప్రభు యొక్క గాయాలతో ఐక్యమవుతారండి. Communion with the sufferings of Christ Jesus. అలా అందరి కొరకు ప్రార్థన చేస్తూ వాళ్ళు పరలోకానికి వెళ్ళిపోతారు. అలా దేవునికి మహిమకరంగా ఈ లోకంలో ఏ సంబంధం లేకుండా, లోకాశలు, శరీర వాంఛలు ఏవి లేకుండా యేసు ప్రభుతో అంటు కట్టబడిన వాళ్ళు ఈ విధంగా దేవునికి మహిమకరంగా జీవిస్తారండి. ప్రార్థన చేసుకుందాం. మనందరం కూడా అలా జీవించాలి. ఎవరు ఈ లోకంలో ఉండం, అందరం మన మొదటి ఇల్లు మన పరలోక తండ్రి దగ్గరికి చేరాలి. అప్పుడు జీవించిన కొన్ని రోజులు యేసు ప్రభుకి సాక్షులుగా జీవిద్దాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. ఒక పరిశుద్ధమైన కుటుంబంలో, ప్రార్థించే కుటుంబంలో తల్లిదండ్రులు మరి అక్కలు అన్నయ్యలు అందరూ కూడా తనని ప్రార్థనలో నడుపుతారు. యేసయ్య, మీరు ఆమెను ఎంతో ఇష్టపడి ప్రేయసి అని పిలిచి ఆరు సంవత్సరాల వయసు నుంచి తనతో మాట్లాడుతూ, దర్శనాల ద్వారా మాట్లాడుతూ తనని మీ వధువుగా చేసుకున్నారు ప్రభా, మీ భార్యగా చేసుకున్నారు. మీరు నడిచిన అడుగుజాడల్లో నడుస్తూ శరీరాన్ని నల్లగొట్టుకొని మీరు ఎలా ఇప్పుడు తండ్రి కుడి ప్రక్కన ప్రార్థిస్తున్నారు అలాగే రేయింబవలు ప్రార్థించారు ప్రభా. అలాంటి కృప మాకు దయచేయండి. ఆమెకు కూడా మీరు పంచ గాయాలనిచ్చారు తండ్రి, ఫ్రాన్సిస్ ఆఫ్ ఆసిసి లాగా. అంటే మీలో ఐక్యపరుచుకున్నారు, మీ ముద్రలు ఆమె కూడా భరించింది, మీకు సాక్షిగా జీవించింది. అలాంటి కృప కన్యాశ్రీలకి మాకు అందరికీ దయచేయండి. మా పిల్లల్ని మీ మహిమ కోసం పెంచడానికి తల్లులని తండ్రులని అభిషేకించండి. ప్రార్థనా కుటుంబాలుగా మార్చండి. బైబిల్ కుటుంబాలుగా మార్చండి. ఈ లోక ఆశల నుంచి విడుదల దయచేయండి. పరిశుద్ధాత్మతో అభిషేకించండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమెన్. ఇది అండి ఒక పరిశుద్ధమైన కుటుంబం, ఒక క్రైస్తవ కుటుంబం జీవించే విధానం. దేవుడు మీకు ఇచ్చిన పిల్లల్ని ఇలా దేవుని మహిమ కోసం పెంచండి. God bless you. Have a blessed day.